హలో గైస్, ఇదైతే పార్ట్ 2 అనమాట మన కిచెన్ బీచ్ వీడియోలో. నిన్నైతే పార్ట్ 1 పెట్టాము. సో మిగతా పార్ట్ 2 అయితే ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాము. ఎవరైతే పార్ట్ 1 చూడలేదో వాళ్ళైతే వెళ్ళి మన ఛానల్లో అయితే ఉంటుంది, ఖచ్చితంగా వెళ్ళి ఛానల్ అయితే చూడండి పార్ట్ 1 వీడియో అయితే. ఫ్రెండ్స్ ఇదైతే అడ్డం అయితే ఎత్తేసాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆ రెండు అడ్డాలు అయితే టాప్ అయితే ఇదైతే ఎత్తాలి. ఇదైతే రెండు అడ్డం ఫ్రెండ్స్. కొలత అయితే తీసుకుంటాను మా అన్న, చూసుకోవచ్చు అక్కడ. కొలత అయితే తీసుకొని ఇలా అక్కడ కంటు అయితే కంటు పెడుతున్నాడు. అయితే బిల్ల కూర్చోనికి మిగతాలు కూడా సేమ్ అలానే కంటు పెట్టుకోవాలి. కంటు పెట్టుకున్న తర్వాత అయితే ఇలా మూడు లెక్క అయితే గీసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే మూడో దానికి అయితే కొలత తీసుకుంటాం, చూసుకోవచ్చు మీరు. ఈ మూడో దానికి కొలత అయితే తీసుకొని కొలత ప్రకారం మనం అయితే అవతల ఇవతల కంట్లు అయితే పెట్టుకోవాలి. అడ్డం అండి ఇదైతే మూడోది. సో కంట్లు అయితే పెట్టుకున్నాం కదా, అక్కడైతే అలాగే సేమ్ యాజ్ ఎలా అయితే కొలత ఉందో అలా తీసుకొని దానికి ఒక 3 ఇంచు కానీ 2.5 ఇంచు కానీ కంటు పెట్టుకొని అక్కడ ఎంత ఉంటే అంత కంటు అయితే పెట్టుకోవాలి. సో దీనికైతే 3 ఇంచు పెడతాను కంటు. ఈ బిల్ అయితే కూర్చోవడం లేదు, సో దానికైతే అడ్డం ఉంది కదా, అయితే కొడతాను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మూడు దాంట్లో అయితే లెవెల్ అయితే వేద్దాము. సో టాప్ అయితే మళ్ళీ ఎత్తేద్దాము. ఇక్కడ చూడొచ్చు మా అన్న అయితే లెవెల్ అయితే వేస్తున్నాడు. సో అలా లెవెల్ అయితే వేసుకోవాలి, అప్పుడే మనకైతే వాటర్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ ఇతల సైడ్ అయితే ఒక దారం అయితే లేపాలి. చూడొచ్చు మా అన్న అయితే దారం అయితే లేపుతున్నాడు.
రెండు సైడ్లు వేసుకున్నది మధ్యలో కూడా వేసుకోవాలి. సేమ్ ఇదైతే సరిపోయింది. అలాగే మూడు బిల్లలకైతే మనం అయితే లెవెల్ అయితే వేసుకోవాలి. ఇవైతే అడ్డాలు అయితే ఎత్తేసాం కదా. సో దీనిలో మధ్యలో అయితే నిలువులు అయితే ఎక్కించాలి. ఎక్కించిన తర్వాతనే మనం అయితే టాప్ ఎత్తాలి, టాప్ అయితే ఎత్తాలి. అప్పుడే మనకైతే సపోర్ట్ అయితే దొరుకుతుంది. లేకుంటే అలాగే టాప్ ఎత్తితే మనకైతే సపోర్ట్ అయితే దొరకదు. సో ఈ నిలువులు కాబట్టి ఇదైతే బిల్ల కోసం నిలువులకి మనమైతే ఆ అడ్డాలకు సున్నం అయితే కూడేద్దాం ఫ్రెండ్స్. నిలువులు అయితే కోసేసాడండి. ఇవైతే ఆ అడ్డాలకి అయితే ఎత్తేసేయాలి మనం ఇప్పుడు. ఈ నిలువులే అనమాట. ఇవైతే ఒకటొకటి ఎక్కించాలి. ఎక్కించిన తర్వాత అడ్డా అయితే ఆ తర్వాత అయితే టాప్ అయితే ఎత్తాలి ఫ్రెండ్స్. ఇవైతే నిలువులు అయితే ఎక్కించేసాడండి. ఇవైతే తూకు వేసి కొలత చూసుకొని అన్ని బిగియాలి ఇంకా సక్రమంగా. ఇదైతే మూడు దగ్గర పెట్టాలి. చూసుకోవచ్చు మీరు, ఫస్ట్ నిలువు అనమాట ఇది. ఇలా అన్ని నిలువులు అయితే బిగియాలి ఫ్రెండ్స్ ఒకటే విధంగా. అప్పుడే మనకైతే టాప్ అయితే బాగా కూర్చుంటుంది. సో ఇక్కడ కూడా ఒకటి టాప్ అండ్ కూడా ఒకటి బాక్స్ టైప్ ఉంది. ఇది కూడా నేనైతే ఈ బిల్ అయితే కోస్తాను. సో మా అన్న అయితే ఇవైతే బిగిస్తాడు.
ఫ్రెండ్స్ ఈ బాక్స్ అయితే ఇదైతే అడ్డం అయితే ఎత్తేసాను ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే దీంతో పాటు అంతా టాప్లు అయితే ఎత్తేయాలి. ఇక్కడైతే ఇంకొక నిలువు అయితే ఉంది, అదైతే బిగిస్తాను. మన ఛానల్ అయితే ఇదైతే పార్ట్ 2 అండి. సో నెక్స్ట్ వీడియో అయితే ఈ షోకేస్ బీచ్ అయితే వస్తుంది. అండ్ ఆ నెక్స్ట్ వీడియో బెడ్రూమ్ బీచ్ అయితే వస్తుంది. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలా చేయడం వల్ల అయితే మాకైతే కొద్దిగా అయితే సపోర్ట్ అయితే దొరుకుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేయడానికి అయితే మాకైతే కొద్దిగా సపోర్ట్ అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. అలా అయితేనే మన ఛానల్ వీడియోస్ అన్నీ మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే నిల్లులు అయితే ఎక్కిచ్చేసాము. సో నెక్స్ట్ అయితే టాప్ అయితే ఎక్కేయాలి. సో దానికోసం అయితే ఇది ఎక్కువ హైట్ ఉంది కదా, మన అన్న అయితే స్టాండ్ అయితే వేశాడు. సో ఇదైతే ఇప్పుడు కొలత అయితే తీసుకోవాలి. సో మన అన్న అయితే కొలత అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడైతే టాప్ అయితే ఎత్తేసాం ఫ్రెండ్స్. ఇదైతే పూర్తి అయిపోయింది. ఉత్త జస్ట్ ఇంకా సున్నం అయితే కూడి ఆ గంటలకు అందుకు సున్నం అయితే కూడి ఇదైతే దొబ్బాలి. ఇకైతే పని అయితే ఇక్కడైతే అయిపోయింది ఫ్రెండ్స్. సో ఎంత అయిపోయినాకైతే మన వీడియో అయితే చూపిస్తాను నేను. సో మేమైతే ఇప్పుడైతే ఇక్కడ టీ తాగడానికి అయితే ఆగాము. సో మేమైతే కొద్దిసేపు రెస్ట్ అయితే తీసుకుందాం. టీ తాగి ఆ తర్వాత సున్నం అయితే కూడేసాం దానికి. ఇంతతో క్లోజ్ ఫ్రెండ్స్.